ఇందాక నేను మీకు ఒక మాట చెప్పా, అమ్మవారు ఎవ్వరు ప్రాణాలు పోకూడదు, అందుకని నేనే అగ్నికి ఆహుతి అయిపోతాను అని అమ్మవారు చెప్పారు. కానీ నూట రెండు గోత్రాల వాళ్ళు మేము కూడా నీతో పాటు అగ్నిలో దూకుతాను తల్లి అంటే చిరునవ్వుతో రండి నాయన అని చెప్పారట. ఈ రెండు కాంట్రడిక్టరీగా లేవు, అంతే కదా. ఒక మూల హింస వద్దు, ఒక్క ప్రాణం కూడా పోవద్దు అంటున్నారట. ఇంకో మూలేమో నూట రెండు మంది గోత్రాల వాళ్ళు వస్తాను అంటే రండి వచ్చేయండి అని చెప్పి కూడా తీసుకొచ్చేసారట. ఎంత పరస్పర విరుద్ధంగా ఉన్నాయండి ఇవి రెండును. ఇంకా అమ్మవారు అహింసా స్వరూపిణి అయిన మహా ఎలా అవుతుంది? ఇదే ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నన్ను అడిగిన రెండో ప్రశ్న. మీ ఎవరికైనా సమాధానం తోచిందా? సరే, దానికి సమాధానం ఇప్పుడు చెప్తా, గుర్తుపెట్టుకోండి. దేవీ దేవతల కథల్లో, పురాణ కథల్లో మనకున్న లిమిటెడ్ నాలెడ్జ్తో ఎప్పుడూ జడ్జిమెంట్ చేయకూడదు. మీకు భీష్ముడు, గంగాదేవి, శంతనుడు కథ తెలుసా? పుట్టగానే పురిటి బిడ్డల్ని ఆవిడ తీసుకెళ్ళి గంగలో వదిలేసింది. ఆ ఒక్క సంఘటన చూసి చీచీచి అసలు స్త్రీ జాతికే మాయని మచ్చ ఈవిడి అని ఒక పెద్ద ఉపన్యాసం ఇచ్చారు అనుకోండి, ఆ ఇచ్చిన వాడిని మూర్ఖుడు అనాలి. ఎందుకు? వాళ్ళకి వెనకాల ఒక కథ ఉంది. ఏ కథ? అష్టవసువుల కథ. మీలో చాలామందికి తెలుసు కదా. అష్టవసువులకి పైన శాపం వస్తుంది. వస్తే వాళ్ళు గంగాదేవిని వెళ్ళి, అమ్మ మమ్మల్ని పుట్టగానే చంపే నువ్వు, అప్పుడు మేము మళ్ళీ మా లోకానికి రావడానికి కుదురుతుంది, లేకపోతే మేము భూలోకంలో ఉండలేము అంటారు. పాపం ఒక కథను మాత్రం ఉండిపోవాల్సి వస్తుంది. ఆయనే భీష్మాచార్యుల వాళ్ళు. మిగతా ఏడుగురిని ఆవిడ పైకి పంపించేసింది. అంటే వాళ్ళ ఏడుగుడి ప్రకారం ఆవిడ చేసింది తప్ప రైటా? రైట్. పురాణంలో ఈ ఒక్క లైను చదివిన వాడు ఎవడైనా ఆవిడ్ని కామెంట్ చేస్తే వాడు పాపి అని అర్థం, అంతేనా?